నూట మూడవ కీర్తన మొదటి నాలుగు వచనం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
దేవుడు మనకు అందించేటువంటి వాక్య భాగము నూట మూడవ కీర్తన రెండవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. చాలా సందర్భాల్లో తప్పు అంటే ఏమనుకుంటామంటే మన మనుషుల ఎదుట చేసేటువంటిది, మన ఆఫీసులో, మన ఇంట్లో, మన ఫ్రెండ్స్ దగ్గర అని మనం అనుకుంటాం. అఫ్ కోర్స్ అవన్నీ తప్పులే, కానీ ఆత్మీయ జీవితంలో తప్పులు చేసేటువంటి వారంగా మనం మారిపోతూ ఉంటాం. ఈరోజు సంవత్సరాంతంలోనికి దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు. వివిధ రకాలుగా ప్రజలు సంవత్సరాంతాన్ని గడుపుతూ ఉంటున్నారు. కొంతమంది ఎక్కడో షికారులో, ఎంజాయ్మెంట్లో ఉంటుండగా ఈరోజు దేవుడు తన మహాకృపలో తన వాక్యం దగ్గరికి మనల్ని తీసుకొని వచ్చి మనల్ని వాక్యానుసారంగా ఉండునట్లుగా దేవుడు కూడికలను మన కోసం ఏర్పాటు చేశాడు. దేవుని బిడలారా, అందుకే ఈరోజు సందేశానికి నేను ఉంచినటువంటి టైటిల్ ఏంటంటే, సంవత్సరాంతములో ఈ తప్పు చేయకు. సంవత్సరాంతంలో ఈ తప్పు మనం చేయకూడదు. ఏంటి ఆ తప్పు అంటే, దేవుని బిడలారా, ఇంతవరకు మనం చదువుకున్నాం కదా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని బిడలారా, మరిచిపోవడం అనేటువంటిది క్రైస్తవ జీవితములో ఉన్నటువంటి ఒక తప్పు. మామూలుగా ఒక సామెత వింటాం, మతిమరుపు మానవ సహజం. మనిషి అనంగా మతిమరుపులు ఉంటాయి, మరిచిపోతాం అనేటువంటిది మనం వినేటువంటి ఒక సామెత.
ఒకవేళ అది లోక సంబంధంగా చెల్లుతుందేమో కానీ ఆత్మీయంగా దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఉపకారములలో దేనిని మరువకుము. మరువకుము అంటే మరిచిపోవడం అనేటువంటిది ఆత్మీయ జీవితంలో చేసేటువంటి తప్పు. లోక సంబంధంగా అది సర్దిపుచ్చుకునేటువంటిది. మతిమరుపు మానవ సహజం, మర్చిపోవడం మామూలే కదండి. ఎన్నని జ్ఞాపకం పెట్టుకుంటాం, ఏదని జ్ఞాపకం పెట్టుకుంటాం, ఎన్ని జ్ఞాపకం పెట్టుకోవడానికి మాకు చిన్న బుర్ర, మట్టి బుర్ర, ఏవేవో మాట్లాడతాం మాట్లాడతాం. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకు. మనుషులు చేసినవి మర్చిపోతావేమో మర్చిపోగాని ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకుము. దేవుని బిడలారా, ఈ కీర్తన చాలామంది నమ్మేటువంటిది ఏంటంటే దావీదు రాసిన కీర్తన అని నమ్ముతారు. మరి ఈ కీర్తనలో దావీదు రాసిన కీర్తన కాబట్టి దావీదు ఒక సింహావలోకనం చేస్తుంటారు, రెట్రోస్పెక్టివ్ అంటారు. అంటే ఒక్కసారి పూర్వమంతటిని, గతానంతటిని జ్ఞాపకం చేసుకుంటూ దావీదు ఈ కీర్తన రాశాడు అని మనకు అనిపిస్తుంది ఆ కీర్తన చదివినప్పుడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ లోకంలో పాపులర్గా ఉండేటువంటి కీర్తన ఈ కీర్తన. మొదటి కీర్తన నూట మూడవ కీర్తన కంఠపాఠం చేసేటువంటి కీర్తనలు. సండే స్కూల్లోనేమి క్రైస్తవ జీవితంలో వెరీ ఫెమిలియర్ ప్యాసేజ్. ఎందుకంటే చాలా మనకు ఈజీగా అర్థం చేసుకోవడానికి మర్మాలు కానీ ఏమి ఉండవు, ప్లెయిన్గా ఉంటుంది కీర్తన అంతా కూడా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకము. So simply you can understand the line by line, word by word. కాబట్టి ఈజీగా నేర్చుకోవడానికి, గుర్తుంచుకోవడానికి, అర్థం చేసుకోవడానికి సులువైనటువంటి కీర్తన. రెండోదిగా ఏంటంటే ఈ కీర్తన ఇంత సులువుగా ఉంది కాబట్టి చాలా పాటలు ఈ కీర్తన పైన వచ్చేసాయి. నూట మూడవ కీర్తన పైన వచ్చినన్ని పాటలు మిగిలిన ఏ కీర్తన పైన కూడా ఉండవండి. దేవునికి స్తోత్రము గానము చేయుట అది కూడా ఒక కీర్తన, ఒకే ఒక పాట. ఇక చాలా తక్కువగా ఆ కీర్తన పైన ఉంటాయి. కానీ నూట మూడవ కీర్తన పైన చాలా పాటలు వచ్చేసాయి, చాలా పాటలు వచ్చేసాయి. ఎందుకంటే so much of relevance to us, మనకు సంబంధించిందిగా, నాకు నేను నా కుటుంబానికి సంబంధించి అనిపించేటువంటి కీర్తన ఈ కీర్తన. మరి ఈ కీర్తనలో దావీదు ఏమంటున్నాడు తెలుసా? నా అంతరంగముననున్న సమస్తమా అన్నాడండి. ఏంటిది నా అంతరంగములో ఉన్న సమస్తం అంటే? సమస్తముతో ఒక మాట మాట్లాడుతుంటున్నాడు. నా జీవితంలో ఆరోగ్యం ఉందా, అవయవాలు ఉన్నాయా, అధికారం ఉందా, ఆశీర్వాదాలు ఉన్నాయా? నాలో ఉన్నటువంటి సమస్తమా, నాలో ఉన్న సమస్తమా దేవుని స్తుతించు. దేవుని బిడ్డలారా, మరి దేని విషయంలో దేవుని స్తుతించాలి? ఆయన చేసిన ఉపకారాలు. దేవుడు మనకు అపకారాలు చేయలే, దేవుడు మనకు చేసిందేంటి? ఉపకారాలు. దేవుడు అపకారాలు చేసే దేవుడు కాదు, దేవుడు అపకారాలు చేయాలనే తలంపు కలిగి ఉన్నటువంటి దేవుడు కూడా కాదు. కానీ మన జీవితాల్లో ఆయా సందర్భాల్లో ఏదైనా ఒకటి జరిగితే దేవుడు చేసేటంటి, దేవుడు ఇలా చేసేటంటి, అపకారాలు దేవుడు ఎప్పుడూ చేయడు, ఉపకారాలే దేవుడు చేస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, దేనిని మరువకుము. దేవుని బిడలారా, మరి ఈ యొక్క వచనాన్ని ఎందుకు దేవుడు మనకు అనుగ్రహిస్తుంటున్నాడంటే, మరి ఈరోజు దేవుని సన్నిధిలోనికి వచ్చాం, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఉపకారాలు మర్చిపోయావు నువ్వు. దేవుడు చేసిన ఉపకారాలు, మనిషి చేసిన మేలులు, మనిషి చేసినవి చాలా జ్ఞాపకం ఉన్నాయి మనకు. ఇంకా మనకు ఏది జ్ఞాపకం ఉంటాయి తెలుసా? మనల్ని ఎవరైనా బాధించారనుకో, మనల్ని ఎవరైనా తిట్టారనుకో, ఆ డేటు కాలముతో సహా మనం జ్ఞాపకం పెట్టుకొని వాళ్ళు ఇవి అన్నారు అని అనిపిస్తుంది. నేను దేవుని దగ్గర ఒక ప్రార్థన చేసుకున్నా, నేను నేను చేసిన ప్రార్థన మీకు నచ్చితే మీరు చేసుకోండి, లేకపోతే పర్వాలే. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? ప్రభువా, అనవసరమైనవి నాకు జ్ఞాపకం లేకుండా చేయి. ఎవరైనా నన్ను తిట్టారు, బాధించారు అనేటువంటిది ఒక అనవసరమైంది, అది నాకు జ్ఞాపకాల్లో ఉండకూడదు ప్రభా. ఎందుకు ఊరికే నాకు వేస్ట్ అది, దాన్ని అనుకుని నేను బాధపడేదానికంటే అది నాలో లేకుండా చేయి, అది నాలో లేకుండా చేయి. దేవుని దగ్గర నువ్వు ఏ ప్రార్థన చేస్తే అది దేవుడు అనుగ్రహిస్తాడండి. లేదు నా జీవితాల్లో వాళ్ళు అన్నదే ముఖ్యము, నా భర్త అన్నదే ముఖ్యము, నా భార్య అన్నదే ముఖ్యం, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అంతు చూడాలి, వాళ్ళ వాళ్ళ ఛాన్స్ దొరికేంత వరకు జ్ఞాపకం పెట్టుకొని కదా. అప్పుడప్పుడు రాయలసీమ ఉక్రోషం ఆక్రోషంలో అంటారు, వాళ్ళకు జరిగేంత వరకు నుదుటి పైన ఉండేటువంటి బొట్టు తీయను, ఈ జడ తీయను, ఏవేవో చెప్తారు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అనవసరమైన మన జీవితాల్లో డిలీట్ కావాలి. అనవసరమైనవి కొన్ని ఏంటి తెలుసా? మనిషి చేసిన తప్పులను చాలా జ్ఞాపకం పెట్టుకుంటా. ఆయా సందర్భాల్లో నాకు ఎవరైనా జ్ఞాపకం చేస్తే అవును కదా అప్పుడు అనిపిస్తా, దేవా వీళ్లకు అంత జ్ఞాపకం పెట్టావు, నాకు లేకుండా చేసావు ప్రభా, నీకు స్తోత్రం. ఎందుకు తెలుసా? అనవసరం. ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోతాం, కానీ మనిషి చేసిన అపకారాలు మాత్రం జ్ఞాపకం ఉంటాయి. మనిషి చేసిన ఉపకారాలు జ్ఞాపకం ఉంటాయి, ఆయన చేసిన ఉపకారాలు మనకు జ్ఞాపకం ఉండవు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆత్మీయ జీవితంలో అదే ఒక తప్పు, అదే ఒక తప్పు. ఎందుకు తప్పు అంటున్నానంటే తర్వాత మీకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, సంవత్సరాంతంలో దేవుడు అంటున్నాడు, ఈ తప్పు చేయవద్దు, ఈ తప్పు చేయవద్దు. ఏంటి ఈ తప్పు అంటే, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకుము. దేవుడు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారాల్లో మరువకుము కాదు, దేనిని మరువకుము అంటే, ఇప్పుడు ఒకవేళ దేవుడు అడిగాడు అనుకో, సుధీర్ జనవరి రెండవ తారీఖున నీ జీవితంలో ఏం చేశాను? రెండో తారీఖు ఏమో ప్రభా. ఎందుకు తెలుసా? దేవుడు చేసిన ఉపకారాలు త్వరగా మర్చిపోయేటట్లు సాతాను చేస్తాడు. త్వరగా మనం కూడా దాని గురించి ఏం ఆలోచించాం, మనం కూడా దాని గురించి తిరిగి జ్ఞాపకాన్ని తెచ్చుకోం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆత్మీయ జీవితంలో మనిషికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటి తెలుసా? మర్చిపోవడం. అది ఏం మర్చిపోతాడు తెలుసా? దేవుని విషయాలే మర్చిపోతాడు, దేవుని వాక్యాన్నే మర్చిపోతాడు, దేవుని విషయాలే మర్చిపోతాడు. చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్తుంటారు, నాకు బైబిల్ జ్ఞాపకం ఉండదు. వాళ్ళని వెంటనే ప్రశ్న అడగాలంటుంది. ఒకవేళ స్త్రీలు అయితే వెంటనే అడుగుదాం, ఏమ్మా వంట చేసేది ఏమన్నా, పప్పు చేయడం ఏమన్నా మర్చిపోయావా? మర్చిపోలా. అన్నం చేసేది మర్చిపోలా. గుడ్డలు ఉతికేది మర్చిపోలా. అరే దేవుని వాక్యం ఎలా మర్చిపోయాను? దేవుని వాక్యాన్ని మర్చిపోవడానికి కారణం ఏంటి అంటే, దానిపైన ఉన్నటువంటి దృష్టి ఆ వంట పైన లేకపోతే ఆయా విషయాలపైన ఉన్నటువంటి జ్ఞాపకాలు, లేకపోతే వాటిని నెమరు వేసుకోవడం, వాటిని మాటి మాటిగా అనుకోవడం దేవుని విషయాల్లో లేకుండా పోయింది. సాతాను అంటాడు అవి ప్రాముఖ్యం, ఇది ప్రాముఖ్యం కాదు. దేవుడు అంటున్నాడు ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకము, దేనిని మరువకము. ఈ వాక్యం దగ్గర నిలబడితే ప్రతి ఒక్కరం తప్పుగానే జీవిస్తుంటున్నాం. ఎందుకు తెలుసా? ఆయన చేసిన ఉపకారాలు అనుభవించాం, మర్చిపోతున్నాం. ఆయన చేసిన ఉపకారాలు నిన్నటి దినాన నేను అనౌన్స్ చేశాను. మీ జీవితంలో దేవుడు చేసిన మేలను సాక్ష్యముగా చెప్పి దేవుని మహింపరచండి. ఎంతమందికి ఆయన చేసిన ఉపకారాలు జ్ఞాపకం ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా దేవుని మహింపరుస్తారు. మర్చిపోయినటువంటి వారికి జ్ఞాపకం ఉండదు, అనుభవించింటాం, అయిపోయింటది. దేవుని బిడ్డలారా, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకము, దేనిని మరువకము. అందుకే ముప్పై ఒకటో తారీఖు రాత్రి దేవా నా కుటుంబంలో నా జీవితంలో ఈ మేలు చేశావు అని దేవుని గణపరచాలి అని ఒక ఒక ఫార్టీ మినిట్స్ టైం దానికి ఎందుకు కేటాయించామంటే దానికోసమే. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకము, దేనిని మరువకము. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఒకవేళ మరిస్తే ఏమవుతుంది? మర్చిపోయామనుకో, ఏం అంత కొంపలు మునిగిపోయా అనే తలంపు వస్తుంది కదా. దేవుని విషయాలు మర్చిపోతే ఏం జరిగింది? మేము మర్చిపోతే ఏమి సూర్యుడు ఉదయించకుండా పోతాడా? మేము మర్చి మర్చిపోతే ఏమైనా ఆ యొక్క వాచ్ ఆగిపోతుందా? ఏం నష్టమేముంటుంది? దేవుని బిడ్డలారా, నీవు దేవుని ఉపకారాలు మర్చిపోవడం ద్వారా సృష్టికి ఇతరులకు కాదు, నీకే నష్టం, నాకే నష్టం ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి అదే మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన ఉపకారాలను మర్చిపోతే కలిగేటువంటి నష్టం ఏంటి తెలుసు? ఎందుకు దాన్ని తప్పన్నానంటే దాని ద్వారా ఒక నష్టం ఉంది. ఒక నష్టం కాదు, ఒక నాలుగు నష్టాలు మీకు నేను జ్ఞాపకానికి తీసుకొని వస్తాను. దేవుని బిడలంగా ఆయన చేసిన ఉపకారాలను మర్చిపోతే, ఆయన చేసిన ఉపకారాలను మరిచేటువంటి వ్యక్తివైతే, నీ జ్ఞాపకాలు సరిగా లేకపోతే, దేవుని బిడ్డలారా, నెంబర్ వన్, నూట మూడో కీర్తన రెండవ వచనం చదువుదాం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఇప్పుడు అంటున్నాడు దేనిని మరువకుము అంటున్నాడు. దేనిని మరవకుండా ఉంటే ఏమవుతుందో తెలుసా? మొదటి వచనం మొదటి లైన్, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ప్రాణమా యెహోవాను సన్నుతించు.
దేవుని ఉపకారాలు జ్ఞాపకం ఉండేటువంటి వ్యక్తి ఖచ్చితంగా దేవునికి స్తోత్రాలు చెల్లించడం హెచ్చుగా ఉంటుంది, తగ్గిపోదు. దేవుని ఉపకారాలు మర్చిపోయే వ్యక్తి స్తుతులు చెల్లించడు, స్తోత్రాలు చెల్లించడు. ఉపకారాలు మర్చిపోయావా నీ జీవితంలో కలిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? దేవునికి స్తోత్రాలు చెల్లించడం తగ్గిపోతుంది. దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువకుము అని ఆయన దావీదు చెప్పే మాట ఏంటి తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దేవుణ్ణి సన్నుతించడం ఎవరి చేతనవుతుంది తెలుసా? దేవునికి స్తుతులు చెల్లించడం ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటుంది తెలుసా? దేవునికి స్తుతులు చెల్లించడం ఎవరు హెచ్చుగా దేవుని గణపరుస్తారు తెలుసా? ఎవరైతే ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటారో, ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటారో. దేవుని బిడ్డలారా, ఉపకారం జ్ఞాపకం చేసుకునే వ్యక్తిలో కానీ, కుటుంబంలో కానీ, చర్చిలో కానీ స్తోత్రాలు స్తుతులు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి నీ జీవితంలో తక్కువైపోయాయా? నీకు జ్ఞాపకాలు లేవు. దేవుని విషయాలు నీకు జ్ఞాపకాలు లేవు. దేవుని బిడ్డలారా, మర్చిపోతే ఆరాధన ఏ రకంగా ఉంటుందో తెలుసా? అది రొటీన్గా మారిపోతుంది, అలవాటుగా. పాట పాడదాం పాడదాం. ఎందుకు పాడుతున్నావు? నీ జీవితంలో ఉపకారాలు జ్ఞాపకం ఉంటే ఆ పాట నీ హృదయంలో నుంచి వస్తుంది, నీ నోటిలో నుంచి కాదు, నీ హృదయాంతరంలో నుంచి వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎందుకు నీ స్తుతులు చాలా డల్గా మారిపోయా, పాట పాడలేకున్నావు ఎందుకు అంటే దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోయాను. ఉపకారాలు జ్ఞాపకం ఉంటే, ఉపకారాలు జ్ఞాపకం ఉంటే చెప్పాల్సిన పనులే, స్తుతులు చెల్లించు. You will automatically come out with the thanksgiving. ఖచ్చితంగా దేవునికి నీవు స్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉంటావు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంది, ఎందుకు వాక్య పరిచర్యకు ముందు పాటలు పాడాలి? మీకు వస్తాయో లేదో నాకు ఇట్లాంటి పిచ్చి తలంపులు చాలా వస్తాయి. ఎందుకు పాటలు పాడాలి? ఏం పాడకుండా డైరెక్ట్గా వాక్యం చదివి వాక్యం చెప్పేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామముందు ఆమేన్ అని వెళ్ళిపోతే బాగుంటుంది కదా. ఎందుకు దేవుడు పాటలు పెట్టాడు, స్తుతులు ఎందుకు పెట్టాడు? దేవుని బిడ్డలారా, మనిషి జీవితం ఎలాంటిది తెలుసా? ఉదయం నుంచి చాలా పనులు ఉంటాయి కదా మనకు, మనకు చాలా పనులు ఉంటాయి. ఉదయం నుంచి దేవుని సన్నిధికి వచ్చిందో విపరీతంగా పనులు ఉంటాయి. అందుకే మనము క్రమంగా రాము, ఎగరగొడతాము, ఇవన్నీ ఉంటాయి. ఎందుకు పనులు ఎక్కువ మనకు, పనులు ఎక్కువ. దేవుని బిడ్డలారా, ఈ పనుల్లో ఉంటూ దేవుని దగ్గరకు వస్తున్నా కానీ మనం వెంటనే వెంటనే వాక్యానికి రెడీ కాలేం, దేవుని మాటలు వినడానికి రెడీ కాలేం. దేవుని బిడ్డలారా, మీరు బాగా స్పీడ్గా నడుచుకుంటూ చర్చిలోనికి వచ్చారనుకో, వచ్చిన వెంటనే మీకు మైక్ ఇచ్చేసి సాక్ష్యం చెప్పండి అంటే ఎట్టుంటుంది? ఇప్పుడే కదా వచ్చింది, కొంచెం రిలాక్స్ కానీ కొంచెం గస తీరి తర్వాత అది కూడా లైవ్ వస్తుంటుంది, మా వీడియో వస్తుంది కాబట్టి ముఖం తుడుచుకొని నీట్గా, అవునా? You will you will ready yourself. నిన్ను నీవు మాట్లాడడానికి, చెప్పడానికి రెడీ అవుతావు. వాక్యం వినడానికి నిన్ను రెడీ చేసేది ఏంటి తెలుసా? దేవుని బిడ్డగా నువ్వు చేసే స్తుతి నిన్ను ట్యూన్ చేస్తుంది. స్తుతి అనేటువంటిది వాక్యానికి నిన్ను ట్యూన్ చేయడం ప్రారంభిస్తుంది. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఎందుకు సన్నుతిస్తున్నావు? What made you to praise God? దేవుని స్తుతించడానికి నీకు ఏది సహాయం చేసింది దావీదు అంటే, దావీదు అంటాడు ఆయన ఉపకారాలు, ఆయన ఉపకారాలు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు చేసిన మేలును మరిచిపోయినటువంటి వ్యక్తివైతే నీ నోట స్తుతులు రావు. జ్ఞాపకం చేసుకునే వ్యక్తివైతే నీ ఆరోగ్య విషయంలో, నీ కుటుంబ విషయాల్లో, నీ ఆర్థిక విషయాల్లో దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటే నీ నోరు తెరవబడుతుంది, దేవుని నిన్ను స్తుతిస్తావు, దేవుని స్తుతిస్తావు. రెండోదిగా నూట మూడవ కీర్తన రెండవ వచనం తిరిగి,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకుము. మర్చిపోతే ఏమవుతుంది అంటే, మర్చిపోతే ఏమవుతుందంటే దేవుని కార్యాలు మర్చిపోతే, దేవుడు నీ శరీరంలో చేసిన అద్భుతాలు, నీ యొక్క జీవితంలో చేసిన అద్భుతాలు మర్చిపోతే విశ్వాసం తగ్గిపోతుంది. స్తుతులు మొదటిగా తగ్గిపోతాయి, రెండవదిగా విశ్వాసం తగ్గిపోతుంది. ఎప్పుడైనా నాకు ఏదైనా ఒక సమస్య వచ్చి కృంగిపోయే పరిస్థితి వచ్చిందనుకో, నేను చేసే పని ఏంటి తెలుసా? నేను చేసే పని ఏంటి తెలుసా? మీరు మీ మీ దగ్గర ఉన్నాయో లేదో అవి పాత మ్యాగజైన్స్, మనం ఇంతకుముందు రిలీజ్ చేసిన మ్యాగజైన్స్, అవి మా ఇంట్లో ఎదురుగా ఉంటాయి నాకు. అవి ఓపెన్ చేసి అందులో సాక్ష్యాలు చదువుతా. సాక్ష్యాలు చదివినప్పుడు వీళ్ళ జీవితంలో, వీళ్ళ కుటుంబంలో అక్కడ ఇక్కడ ఈ అద్భుతాలు చేశాడు కాబట్టి ఇప్పుడు కూడా చేస్తాడు. ఆ విశ్వాసం వచ్చేస్తుంది. దేవుని ఉపకారాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నీకు వచ్చేటువంటిది ఏంటి తెలుసా? మర్చిపోతే అవిశ్వాసం ఉంటుంది, జ్ఞాపకం తెచ్చుకున్నాం అనుకో విశ్వాసం వస్తుంది. దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకు. ఎందుకు మరవద్దంటున్నావు దావీదు? దావీదు ఎందుకంటున్నాడంటే, నాకు దేవుని పైన విశ్వాసాన్ని చెలరేపేటువంటిది ఏంటి తెలుసా? ఆయన చేసిన ఉపకారాలు. దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా ఎప్పుడు చల్లారిపోతారో తెలుసా? ఆత్మీయంగా ఎవరు డల్ అయిపోతారో తెలుసా? ఆత్మీయంగా ఎవరు దేవుని స్తుతించలేరు తెలుసా? ఆత్మీయంగా ఎవరు పడిపోతారో తెలుసా? ఎవరి జీవితాల్లో దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోతారు. ఆ గొప్ప కార్యాలు నీలో ఆత్మీయ వేడిని పుట్టిస్తాయండి, ఆత్మీయ వేడిని పుట్టిస్తాయి. దేవుని బిడలారా, నీ జీవితంలో అందుకే ప్రతిరోజు సాయంత్రం పడుకోకముందు, దేవా ఇది నా జీవితంలో చేసావు, నా కుటుంబంలో చేసావు, నీకు వందనాలు. ఈ సంవత్సరాంతంలోనికి వచ్చా, జ్ఞాపకం చేసుకుందాం, ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుందాం. నీ పెద్ద కుమారుడు లేదా కుమార్తె లేదా ఇంకొక బిడ్డ లేకపోతే భర్త లేకపోతే ఉద్యోగాలు, దేవుడు చేసిన మేలని జ్ఞాపకం చేసుకుని దేవా నీకు స్తోత్రాలని చెప్తుండగా అనిపిస్తుంది, ఏ దేవుడైతే రెండు వేల ఇరవై ఐదులో ఈ కార్యాలు చేశాడో అదే దేవుడు నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తాడనే విశ్వాసం వస్తుంది. లేకపోతే ఎట్లుంటుందో ఏమో, ఏ రకంగా ఉంటుందో, ఏం జరుగుతుందో. దేవుని బిడ్డలారా, ఉపకారాలు మర్చిపోతే అవిశ్వాసం ఎక్కువ అయిపోతుంది. ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటే విశ్వాసం అధికమవుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని విజయాలు మర్చిపోయామా? దేవుడు నీ జీవితాల్లో చేసిన అద్భుతాలను మర్చిపోయామా? We will be discouraged, will be disappointed and we don't have faith. అందుకే దావీదు నూట మూడో కీర్తన ఎందుకు రాసుకున్నాడు తెలుసా? దేవుడు చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటే భవిష్యత్తును ధైర్యంగా ఎదుర్కోగలను నేను, భవిష్యత్తును ధైర్యంగా ఎదుర్కోగలను. చిన్న సమస్యలకు మనకు భయం వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా?
ఉపకారాలు మర్చిపోయి ఉంటాం మనం. దేవుడు చేసిన మేలు మర్చిపో, ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఎట్లా. ఒక చిన్న సమస్య వస్తుండగానే వెంటనే ఫోన్ వస్తుంది నాకు. అది చాలా చిన్నగా ఉంటుంది, నాకు అనిపిస్తుంది ఈ చిన్నదాన్ని కూడా నేను ప్రార్థన నేను ప్రార్థనకు నాకు కష్టమని కాదు, అంటే మన విశ్వాసం ఎక్కడికి పోతుంది, ఏమైపోయింది మన విశ్వాసం? చిన్న సమస్యకు కూడా ఒక దైవ సేవకుడి పైన ఆధారపడుతున్నామంటే దేవుని పైన మనకున్న విశ్వాసం ఎక్కడికి పోతుంది అంటే ఆయన ఉపకారాలు మనం మర్చిపోతున్నాం, ఆత్మీయంగా బలహీనమవుతున్నాం. మరిచిపోతే ఉండేటువంటి ప్రశ్న ఏంటి తెలుసా? ఈసారి ఎలా, ఇప్పుడు ఎట్లా? మరిచిపోనటువంటి వ్యక్తి జీవితంలో దేవుడున్నాడు, సాయం చేస్తాడు. మరిచిపోయావా దేవుడు చేసిన ఉపకారాలు? మా మరి ఎట్లా ఇప్పుడు, మరి ఎవరున్నారు ఇప్పుడు? ప్రశ్నలు వస్తాయి, ప్రశ్నలు వస్తాయి. ఈరోజు దేవుడు అడుగుతున్నా, నీ జీవితంలో ప్రశ్నలు ఉన్నాయా? ఒకటే కారణం, ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోయావు. ఆయన చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటే విశ్వాసములో నువ్వు ముందుకెళ్తావు, కృంగిపోవు, అలసిపోవు. మూడోదిగా, నీవు ఉపకారాలు మర్చిపోతే నీ జీవితంలో గర్వం వస్తుంది. ఉపకారాలు మర్చిపోయావనుకో, మెల్లిగా ఇది నా ద్వారా కలిగింది, నేను చేశా, నేను కష్టపడ్డా, నన్ను బట్టి నేను నేను చేయకపోతే ఎక్కడ జరుగుతుందండి? ఉపకారాలు మర్చిపోయే వ్యక్తి జీవితంలో గర్వపు మాటలుంటాయి. ఉపకారాలను జ్ఞాపకం చేసుకునే వ్యక్తి జీవితంలో తగ్గింపు ఉంటుంది. నీ జీవితంలో ఆ ఉపకారాలు మర్చిపోతే ఏమవుతుందో తెలుసా? దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతే ఆ ప్రతిదానికి ప్రార్థన ఎందుకు, ప్రతిదానికి దేవుని పైన ఆధారపడడం ఎందుకు, ప్రతిదానికి దేవుడా, ప్రతిదానికి దేవుడా అని ఎందుకంటావు తెలుసా? ఉపకారాలు మర్చిపోతే. ఉపకారాలు మర్చిపోతే నీ పైన నువ్వు ఆధారపడినట్లుగా సాతాను చేస్తాడు. దేవుని పైన ఆధారపడకుండా నీ సొంత శక్తి పైన, జ్ఞానం పైన, తెలివితేటల పైన, నీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ పైన ఆధారపడినట్లుగా సాతాను చేస్తాడు, దెబ్బతీయడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉపకారాలు మర్చిపోయావా? ఆయన చేసిన మేలు మర్చిపోయావా? మర్చిపోతే మన ప్రార్థనలు తగ్గిపోతాయి. మన జీవితంలో మనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు మనం కోల్పోయే వారంగా ఉంటాం. దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పది నుంచి పద్నాలుగు.
నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో
నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచుదువేమో.
మరచెదవేమో.
పద్నాలుగవ వచనం, నీ మనస్సున మదించి. మదించి అంటే మన భాషలో చెప్తాను, ఈజీగా అర్థమవుతుంది. కొవ్వెక్కి, అది చెప్తేనే అర్థమవుతుంది. ఎక్కడ ఏ పదం వాడితే ఇది కొంచెం బైబిల్ కాబట్టి కొంచెం అలా ఉంటుంది. దేవుని బిడ్డగా మన జీవితాల్లో అదే పదం వాడతా. కొవ్వు ఎప్పుడు ఎక్కువ అవుతుందో తెలుసా? గర్వం ఎప్పుడు ఎక్కువ అవుతుందో తెలుసా? మనము మనస్సు మదించి, మనస్సు మదించి, జాగ్రత్త. గర్వాలు రెండు రకాలు ఉంటాయి. బయట కనపడే గర్వం ఉంటుంది, వాళ్ళ మాటల్లో వాళ్ళ చూపుల్లో అనేటువంటిది ఉంటుంది. కొంతమంది జీవితాల్లో గర్వం ఎక్కడ ఉంటుంది తెలుసా? లోపల ఉంటుంది. అది ఎవ్వరికి కనపడదు. మోస్ట్ డేంజరస్ పీపుల్ వాళ్ళు, చాలా చాలా ప్రమాదభరితమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని దగ్గర నుంచి కడుపార ఆశీర్వాదాలు అనుభవించి మనస్సున మదించి అసలు దేవుని మర్చిపోయారంట. వాళ్ళు దేవుని ఆశీర్వాదాలన్నీ సమృద్ధిగా అనుభవించారంట. అనుభవించి ఆ మనస్సున మదించి, దేవుడు ఎందుకు చేశాడు? దేవునికి మేము చేశాం, దేవునికి మేము సహాయపడ్డాం, దేవునికి మేము లేకపోతే ఎక్కడ అని మనస్సున మదించి దేవుని మరుచుదవేమో. ఆయన చేసిన ఉపకారాలు మరిచేటువంటి వాళ్ళ జీవితాల్లో గర్వపు మాటలు ఉంటాయి. గర్వము వారి జీవితాల్లో కొట్ట వచ్చినట్లుగా కనపడుతుంది. అందుకే దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకు. ఒకవేళ ఈ సంవత్సరంలో స్తుతులు లేవా నీ జీవితంలో, ఉపకారాలు మర్చిపోయితే క్షమాపణ కోరదాం. ఒకవేళ నీ జీవితంలో విశ్వాసం తగ్గిపోయిందా, విశ్వాసం తగ్గిపోయి దేవుని సనిగావు, గొనిగావు, ప్రశ్నించావా? అలాగైతే నీ జీవితంలో ఆయన ఉపకారాలు మర్చిపోయావు నువ్వు. ఒక్కవేళ నీ మనస్సులో గర్వం వచ్చిందనుకో, నేను చేయగలను, నా చేతనవుతుంది, ఈ మామూలే, ఇవంతా నేను హ్యాండిల్ చేయగలను. Don't say that. ఎట్టి పరిస్థితుల్లో నీ నోటి నుంచి ఆ మాటలు రావడానికి వీల్లేదు. బైబిల్లో వ్రాయబడింది, మీరు ఏమి చేసినాను మీరు ఏమి చేసినాను దేవుని మహిమ కొరకే చేయండి. మీరు ఏం మాట్లాడినా, అది తినినా తాగినా ఏం చేసినా దేవుని మహిమార్థమై చేయండి. దేవుని బిడ్డలారా, గర్వం ప్రవేశించిందా మన జీవితాల్లో? దేన్ని బట్టైనా చూడండి మా కుటుంబం, చూడండి మా బిడ్డలు, చూడండి, ఉపకారాలు మర్చిపోయావు, మనస్సును మదించావు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఉపకారాలు మర్చిపోతామో గర్వం ప్రవేశించి దేవుని పైన ఆధారపడడం తగ్గిపోతుంది. ఎవరి జీవితంలో ప్రార్థన ఉండదు తెలుసా? ఎవరైతే ఉపకారాలు మర్చిపోతారో. ఉపకారాలు మర్చిపోయి, దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోయి, ఏం బ్రదర్ చర్చికి రావడం లేదా, ఉద్యోగం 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 రాకముందు లేకముందు అబ్బా ప్రార్థన చేసి చర్చికి వచ్చి రచ్చరచ్చ చేసి ఉంటారు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకా మర్చిపోయి ఉంటారు, దేవుని మర్చిపోయి ఉంటారు. దేవుని పైన ఆధారపడడం తగ్గిపోతుంది, దేవుని దగ్గరకు రావడం తగ్గిపోతుంది, ప్రార్థన చేయడం తగ్గిపోతుంది, అన్నీ తగ్గిపోతాయి. ఎందుకు తెలుసా? వాళ్ళు మర్చిపోయాం. దేవుని పైన ఆధారపడడం తగ్గిపోవడం జరుగుతుంది. ఎప్పుడంటే ఉపకారాలు మర్చిపోతే. దేనిపైన ఆధారపడతాం తెలుసా? నీ యొక్క ఎక్స్పీరియన్స్ పైన, నీ తెలివితేటల పైన, నీకున్న డబ్బు పైన, నీ దగ్గర ఉండేటువంటి టాలెంట్ పైన ఆధారపడి అబ్బో చాలా విర్రవీగుతాం. ఈ సంవత్సరంలో ఏమైనా అలా జరిగిందా? దేవుని దగ్గర క్షమాపణ అడుగుదాం. ప్రభువా, ఈ సంవత్సరంలో నీవు చేసిన ఉపకారాలు మర్చిపోయాను ప్రభువా, నువ్వు చేసిన ఉపకారాలు మర్చిపోయాను. దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నీకు దేవుడిచ్చిన భార్య విషయంలో దేవుని స్తుతించు. నీకు దేవుడిచ్చిన భర్త విషయంలో దేవుని స్తుతించు. ఇప్పుడు వెంటనే అనిపిస్తుంది, నా భర్త దయ్యమే, నా భార్య దయ్యమే, ఎట్లా స్తుతించాలి, ఎట్లా స్తుతించాలి? నువ్వు స్తుతిస్తూ ఉండగా దేవుని కార్యాలు జరుగుతాయి. నువ్వు దిగులు పడితే దేవుని కార్యాలు జరగవు. నువ్వు స్తుతిస్తూ ఉండగా దేవుని కార్యాలు జరుగుతాయి. నిన్న మూడు సందేశాల్లో స్తుతే. నీ జీవితంలో ఇయర్ ఎండింగ్లో ఎంతగా స్తుతిస్తావో నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ పరిచర్య, నీ నీ యొక్క ఆత్మీయ జీవితం, నీ యొక్క ఆర్థిక జీవితం వృద్ధిలోనికి రావడం ప్రారంభిస్తుంది. లేదా నీ జీవితంలో నీ ఉపకారాలు మర్చిపోయే వ్యక్తివైతే స్తుతులు ఉండవు నీ దగ్గర. స్తుతులు లేవా, ఆటోమేటిక్గా నీ జీవితంలో పాతదే కొనసాగుతూ ఉంటుంది, కొత్తగా ఏం జరగదు. దేవుని బిడ్డలారా, ఆత్మీయ పతనానికి మొట్టమొదటి అడుగేంటి తెలుసా? ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోవడం. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ జీవితంలో దేవుడు పది గొప్ప అద్భుతాలు ఐగుప్తులో చేసి ఫరో సైన్యం ఎదురుగా వస్తే, మోషే ఏం చేసావు మోషే, చంపడానికి తీసుకొచ్చావా మమ్మల్ని? ఈ సంవత్సరంలో ఏమన్నా అన్నామా? ఆ రకంగా దేవుని దగ్గరికి వచ్చి చెడిపోయాం. ఇక్కడికి రాకుండా ఇంకోటి చేసింటే బాగుండేమో. దేవుడు చూశాడు, దేవుడు విన్నాడు, క్షమాపణ కోరదాం. ఎందుకు తెలుసా? ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకము. మరిచామా? ఆత్మీయమైన పతనానికి, కుటుంబ పతనానికి, ఆర్థిక పతనానికి అది దారి తీయడం ప్రారంభిస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు రెండు సందేశాలు, ఇక్కడే రెండు సందేశాలు. ఒకటి, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరొక స్తుతించు. ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తూ ఉంటావో దేవుడు నీ దగ్గరకు వస్తాడు. నీ లక్షణాలు మారిపోతాయి, నీ నోట స్తోత్రాలు ఉంటాయి, నీలో గర్వం ఉండదు, నీవు విశ్వాసం చేత నింపబడతావు. నీ జీవితంలో దేవుని పైన ఆధారపడడం అధికమవుతుంది. And your future will be bless. రెండు వేల ఇరవై ఆరు దీవెనకరంగా ఉంటుంది. దేవుడు మన పరిచర్యకు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, God is having a greater plan for us. ఆ వాక్యాన్ని, ఆ వాగ్దానాన్ని ఈరోజు పొందుకున్న తర్వాత I was very much surprise. దేవా, మా పట్ల ఇంత తలంపు ఉందా ప్రభా నీకు? రెండు వేల ఇరవై ఐదులో గొప్ప పరిచర్య, గొప్ప కార్యాలు అనుకున్నావా? రెండు వేల ఇరవై ఆరు ఇంకా గొప్పగా ఉండబోతుంది. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకము. మర్చిపోయామా? జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, ఉపకారాలు మేము మర్చిపోకుండా మా జ్ఞాపకాల్లోనికి ఉపకారాలు వచ్చునుగాక. మేము మర్చిపోయినవన్నీ కూడా మా జ్ఞాపకాల్లోనికి రావాలి నాయన.
దేవా, మతి మరుపు సాతాను ఉపకారాల విషయంలో మాకు అనుగ్రహించి ఉంటే నాయనా మమ్మల్ని మన్నించండి. నీ ఉపకారాలను మర్చిపోయా. మనుషులు చెప్పిన మాటలు, మనుషుల యొక్క విషయాలు, మనుషుల యొక్క పరిస్థితులు మా జీవితాల్లో జ్ఞాపకాలు ఉన్నాయి, కానీ ఉపకారాలు మర్చిపోయాం ప్రభువా. దేవాది దేవుడు అయిన మీరు చేసిన ఉపకారాలు మర్చిపోయాం. మన్నించండి, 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 మన్నించండి నాయనా. ఈ ఆత్మీయ యాత్రలో, ఈ సంవత్సరాంతంలో ఈ తప్పు మేము చేయకుండా ఉండాలని మీరు మాట్లాడారు ప్రభువా. దేవా, ఉపకారాలు మర్చిపోక విస్తారముగా నిన్ను స్తుతించుదుముగాక, విస్తారముగా గణపరచుదుముగాక, విస్తారముగా గణపరచుదుముగాక. తండ్రి, మా మెమరీస్ అన్ని కూడా రిఫ్రెష్ అగునుగాక, రీబూట్ అగునుగాక నాయన. దేవా, మీరే సహాయం చేయండి. ఉపకారాలు జ్ఞాపకంలోకి వచ్చునుగాక. దేవాది దేవుడు తన వాక్యం ద్వారా, ఆయా వ్యక్తుల ద్వారా, సందేశాల ద్వారా దేవా మీరు చేసిన ఉపకారాలు మేము మర్చిపోకుండా సహాయం చేయండి. ఉపకారాలు మర్చిపోకుండా సహాయం చేయండి. దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.